ప్రభుత్వ పాపం అంట. ఇది చూడండి, ఈయనేమో కంపెనీలు రిజిస్టర్ కానటువంటి కంపెనీల తోటి ఎంఓఎల్ చేసుకుంటాడు. ఇప్పుడు అమర్ రాజా కూడా వెళ్ళిపోతానంటోంది. ఎందుకు వెళ్ళిపోతానంటుంది? ప్రభుత్వ పాపం అంటే ఇప్పుడు Congress ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది చాలా బాధాకరం. సర్కార్ పారిశ్రామిక వ్యతిరేక విధానాలే దీనికి కారణం. ఈయనేమో ఒక పక్క అమెరికా తిరిగి పెట్టుబడులు తెస్తూ ఉంటే 31,500 కోట్ల పెట్టుబడులు తెస్తూ ఉంటే ఇవాళ అమెజాన్ వెళ్ళిపోతుందని చెప్పి ఈయన గగ్గోలు పెడతా ఉన్నాడు కేటీఆర్. బడా సంస్థలు వెళ్ళిపోకుండా ప్రభుత్వం చూడాలి. అప్పులు అంటూ తెలంగాణను తక్కువ చేయొద్దు. మరి చేసింది అప్పులే కదా, తక్కువ ఎవరు చేసి కావాలని చెప్తలేరు కదా. మీరు చేసినటువంటి అప్పులే ఉన్నది ఉన్నట్టు వాస్తవం చెప్తే కూడా మీకు నొప్పి వచ్చింది. ఇలా అప్పులు అంటూ కూడా తెలంగాణను తక్కువ చేయొద్దు అంటే మీరేమో అప్పులు చేసి కప్పిపుచ్చుకున్నారు. మీరు అప్పులు చెప్పలే, వాస్తవానికి ప్రజలు తెలియాలి కదా. అప్పులు మీరు చేసినటువంటి ఘనకార్యాలు అప్పులు ప్రజలకు తెలియాలి. మరి అప్పులు చెప్పొద్దంటే మీరు చేసిండ్రు కాబట్టి చెప్తున్నారు, లేకుంటే చెప్పే పరిస్థితి లేదు కదా. ఇవాళ మీరు లోటు బడ్జెట్ రాష్ట్రంగా మార్చేసారు దీన్ని. అంటే సర్ప్లస్ ఉన్నటువంటి బడ్జెట్ని కాస్త అప్పులు లేక నెట్టి, అప్పులు ఊబిలో నెట్టి, ఫినాన్షియల్గా మొత్తం క్రైసిస్ లేక నెట్టేసి ఆఖరికి మీరు ఎట్లా తీసుకుపోయారంటే ఇలా రేవంత్ రెడ్డి కూడా ప్రపంచ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఫ్యూచర్ సిటీ కోసం అప్పులు అడుక్కునే స్టేజ్కి తీసుకొచ్చారు. వాళ్ళకి 6 నెలల నుంచి అప్పులు కట్టుకోవడానికి, వడ్డీలు కట్టుకోవడానికి సరిపోట్ల వచ్చే ఆదాయం అట్లా చేసిరు మీరు. అందుకనే మీరు పథకాలు ఏమి పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. ఎందుకు మీరు అప్పులు చేసిరు? మొత్తం తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టిరు, అది పనికి రాకుండా పోయే. దళిత బంధు పేరుతో, ఇంకో బంధు పేరుతో, బంధువుల పేరుతో 10 లక్షలు ఇష్టం వచ్చినట్లు కొన్ని కుటుంబాలకి లక్షలు లక్షలు ఇచ్చారు. మిగతా కుటుంబాలు ఏం చేయాలి పరిస్థితి? అట్లా దాపరించింది పరిస్థితి. Congress ప్రభుత్వంపై కేటీఆర్ ఆగ్రహం. ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేయరు? ఎన్నికలు అయిపోయి Congress బీఆర్ఎస్ మధ్య యుద్ధం రేంజ్లో జరుగుతుంది. Cm Revanth Reddy తీసుకునే ప్రతి నిర్ణయాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్. ఇక వాళ్ళ పనిపాటు ఉంటే కదా, పనిపాటు లేదు కాబట్టి ప్రతి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారు. ఇక అంతకుమించి వేరే ఉద్దేశం లేదు. అంటే మంచి జరిగితే మంచి అని చెప్పాలి ప్రతిపక్షం, చెడు జరిగితే తప్పులుంటే ఎత్తి చూపాలి. అది ప్రతిపక్ష పాత్ర. అది ఆ పాత్ర మానేసి ఏది చేసినా నీకు వంకర బుద్ధితోటి వంకర చూపులు చూసుకుంటా ఏది జరిగినా తప్పే కనిపిస్తే ఇక ఏం చేయకుండా కూర్చుంటే మంచిది, అప్పుడు మీకు సిగ్గు వస్తుంది. ముఖ్యంగా కేటీఆర్ హరీష్ రావు తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా సీఎంపై కేటీఆర్ ఫైర్ అయ్యారు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్కు డ్యామేజ్ కలిగించేలా కూడా మాట్లాడుతున్నారని చెప్పారు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్, అవును మీరు తీసుకొచ్చిందే బ్రాండ్ ఇమేజ్. పాపం ఎందుకు కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరికి ఆమె ఢిల్లీలో కూర్చుంటే జైల్లో ఉంటే బ్రాండ్ ఇమేజ్ బాగుంటుందా? కాళేశ్వరం కూలిపోతే దేశవ్యాప్తంగా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుందా? మరి ఇప్పుడు సుంకిశాల కూలిపోయింది, బ్రాండ్ ఇమేజ్ ఉంటుందా? అరే ఉన్న అప్పులు చెప్తే బ్రాండ్ ఇమేజ్ పోతుందంటే ఏం చెప్పాలి? ఇట్లా ఉంది కేటీఆర్ పరిస్థితి.